సుల్తాన్పల్లి రెవెన్యూ పరిధిలోని survey number one twenty nine one forty టూలో గల భూమి మొత్తం ఇరవై ఐదు ఎకరాల పది గుంటలు. ఇటు భూమిలో బోడవానికుంట శిఖం ఎఫ్టీఎల్ పద్నాలుగు పాయింట్ ముప్పై ఎకరాలు, దాని తర్వాత ఇందిరమ్మ ఇండ్లకు వంద మందికి పట్టాలు గతంలో ఇచ్చారని, ఇటు భూమి పట్టా భూమిగా ప్రైవేట్ వ్యక్తులు చేశారని, గత కొన్ని ఏళ్లుగా పోరాటం చేస్తూ గ్రామస్తుల సహకారంతో ప్రభుత్వ సహకారంతో ప్రభుత్వ భూమిగా ఆర్డర్ తెచ్చుకోవడం జరిగిందని, ఈ భూమి పోరాటంలో సహకరించిన గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామని గ్రామ మాజీ సర్పంచ్ దండు ఇస్తారి ఏటకారి సిద్ధేశ్వర్ తెలిపారు. ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం శంషాబాద్ పురపాలక పరిధిలోని ఎంఎంఆర్ గార్డెన్లో మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ,
రోజు. ఎందుకంటే సుమారుగా ఇరవై ఐదు ఎకరాలు ల్యాండు. ఈ ఈ యొక్క ల్యాండు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా ప్రభుత్వ భూమి అని గ్రామస్తులకు తెలుసు, బయట ఉన్న లీడర్లకు తెలుసు. కాకపోతే ఇదంతా కూడా మధ్యలో ఇవన్నీ పేపర్లు సృష్టించి పాస్బుక్లు తీసుకొని ఇవన్నీ చేసిన సంగతి మీ అందరికీ తెలిసిందే. దీని మీద ఎంత ఇష్యూ అయింది కూడా మీ అందరికీ తెలుసు. ఈరోజు నిజంగా కూడా ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. దీని మీద నిజంగా నిరుపేదలకు ఆ రోజు ప్రభుత్వము మరి మా వంద మందికి సుమారుగా వంద మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు కూడా ఒకటే డిమాండ్ ఏంటంటే, ఈరోజు ప్రభుత్వంలో మళ్ళా ఎమ్మెల్యే గారితో గారి కలెక్టర్ గారితో గారి కొట్లాడి వాళ్ళకు ప్రభుత్వం హ్యాండ్ ఓవర్లకు ఇప్పుడు ఎప్పుడైతే ఈ ల్యాండ్ ఈ రోజు చేరుకుంది కాబట్టి రేపు మేము కలెక్టర్ గారు కూడా గ్రామస్తులం అందరూ కూడా కలిసి ఏదైతే మాకు పట్టాలు ఇచ్చారో ఆ పట్టాలకు ఇచ్చినటువంటి ల్యాండ్ మాకు హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పి మేము కోరడం జరుగుతుంది. దానికి మేము గౌరవ ఎమ్మెల్యే గారికి కానీ ఇంకా ప్ర ప్రజాప్రతినిధులు ఎవరెవరో వాళ్ళకందరూ కూడా కలిసి గ్రామానికి న్యాయం చేసే విధంగా అందరం కలిసికట్టుగా పోరాడి గ్రామస్తులకు ఇంటికి ఒక ఫ్లాట్ వచ్చే విధంగా మేమందరం కష్టపడి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
సుల్తాన్పల్లి పరిధిలోని రెవెన్యూ పరిధిలోని సుల్తాన్పల్లి సర్వే నెంబరు నూట ఇరవై తొమ్మిది బోడవాని కుంట పదహారు ఎకరాల ఇరవై నాలుగు గుంటలు. అలాగే మరొక నెంబరు నూట నలభై రెండు, అందులో ఎనిమిది ఎకరాల ఇరవై ఆరు గుంటల భూమి, మొత్తము ఇరవై ఐదు ఎకరాల పది గుంటల భూమి. ఇది గతం నుంచి గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి గ్రామస్తులం కానీ అందరము భావిస్తూ ఉన్నాము. కానీ అది మధ్యలో కొంతమంది ప్రైవేటు వ్యక్తులు ఇది మాది, మా పట్టా ల్యాండ్ అని చెప్పేసి కొన్ని కాగితాలు సృష్టించి అధికారులని తప్పుతో పట్టించి గ్రామస్తులని భయభ్రాంతులకు గురి చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయినా దాని మీద అందరి సమిష్టి కృషితోని పట్టుదలతోని సుల్తాన్పల్లి గ్రామంలో చాలామంది పేదలు ఉన్నారు. వాళ్లకు గతంలో రెండు వేల ఏడు అప్పుడున్న గవర్నమెంట్లో సబితా ఇంద్రెడ్డి గారి చేతుల మీదుగా దాదాపు నిరుపేదలకు ఎనభై నాలుగు ఇండ్ల పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని మన సిసిఎల్ఏగా కమిషనర్ గారు సుమోటో కింద తీసుకొని కేసు నడిపించడం జరిగింది. దాంట్లో కూడా మేము ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారిని పార్టీ చేస్తూ సుమోటో కింద కేసు తీసుకున్నా మేము కూడా విలేజర్స్ తరపున కూడా మేము వెళ్ళి మేము ఒక అడ్వకేట్ని పెట్టి కూడా కేసులో ఇంప్లీడ్ అయ్యి మా బాధలు మా దగ్గర ఉన్న రికార్డ్స్ అంతా కూడా చూపించడం జరిగింది. దాని మీద కమిషనర్ గారు మాకు ఒక ఆర్డరు పాస్ చేయడం జరిగింది. చాలా సంతోషకరం. మా గ్రామం తరపున కూడా మనం కమిషనర్ గారికి, నవీన్ మిట్టల్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇది ప్రభుత్వ భూమి, ఇది ప్రైవేట్ భూమి కాదు. వాళ్ళ పాస్బుక్లు అన్నీ క్యాన్సిల్ చేస్తూ ఇది ప్రభుత్వ భూమి, ప్రభుత్వ ఎంఆర్ఓ గారికి క్లియర్గా ఆర్డరు ఇవ్వడం జరిగింది. ఇది ఇమ్మీడియట్లీ ఆర్డర్ దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, పొజిషన్ హ్యాండ్ ఓవర్ చేసుకొని గవర్నమెంట్ భూమిగా గుర్తించి బోర్డు పెట్టి కూడా బోర్డులు కూడా పెట్టమని చెప్పేసి ఆర్డర్ చేయడం జరిగింది. మేము మీ ద్వారా మాకు సహకరించిన పెద్దలకు, గ్రామస్తులకు, వివిధ పార్టీల నాయకులకు, అలాగే అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా మీ ద్వారా మా గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇది తప్పకుండా ఆ రోజు కూడా చెప్పినాము, ఇది ఊరోళ్ళకే చెందాలి, ఊరోళ్ళ గ్రామానికి చెందాలి, గ్రామస్తుల భూమి అని. ఈ రోజు కూడా చెప్తున్నాము, న్యాయం అనేది ఉంటే ఖచ్చితంగా ఎంత దూరం వెళ్ళినా కొంచెం లేట్ అయినా న్యాయమే గెలుస్తుంది, ధర్మమే నిలబడుతుంది అనేది దీన్ని బట్టి చూసి అందరూ మళ్ళీ ఒకరు కూడా ఇట్లా ప్రైవేటు వ్యక్తులు రియల్ ఎస్టేట్ల పేరు మీద ఇతరులకు కానీ గవర్నమెంట్ భూమి కానీ పేదల భూములు కానీ అన్యాయం చేయకుండా ఉండాలని, ఇలాంటి ఆర్డర్లు తప్పు చేసే వాళ్ళకు ఒక శిక్షగా కూడా వాళ్ళకు ఇది కావాలని చెప్పేసి మీ అందరి సందర్భం మీ అందరి తరఫున తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.